కిడ్నీ స్టోన్స్ ఇవి ఎంత బాధాకరమైన అంటే మీరు నరకానికి స్పెల్లింగ్ రాయటం అనే పదవిని ఉంటారు. కిడ్నీ స్టోన్స్ నిజంగా దాని ప్రభావం చూపిస్తే నరకం కూడా పనికిరాదు. వరంగా చెప్పాలంటే ఇది ఎక్కువ జెంట్స్లోనే వస్తుంది. కానీ ఆడవాళ్ళలో కూడా వచ్చినప్పుడు వాళ్ళు కొంతమంది ఏం చెప్తారంటే డెలివరీ చేయడం కంటే కూడా కష్టం అని చెప్తారు. నిజంగానే అంత బాధాకరం, పాపం పగాడికి కూడా ఉండకూడనంత ఉంది. ఇది ఎవరికి వస్తుందంటే ఎక్కువగా మామూలుగా ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది కొంతమందిలో. ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళైనా జాగ్రత్తలు తీసుకుంటే ఉండదు. వాటర్ ఎవరైతే తక్కువ తాగుతారో వాళ్ళలో ఉంటుంది. ఇంకా ఇది ఒక రకంగా చెప్పాలంటే డైట్లో కూడా ఆక్సిలేట్స్ ఎక్కువగా ఉండేవి అలా తీసుకున్న వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. బేసికల్గా కిడ్నీ స్టోన్ అంటే ఏంటంటే తెలుసు కదా మనకు రక్తాన్ని ఫిల్టర్ చేసి అందులో మలినాలు దాని నుంచి వచ్చిన క్లీన్ చేసి దాన్ని మలినాల వ్యర్థాలను యూరిన్ ద్వారా మనకి బయట పంపిస్తుంది. ఈ పంపించే ప్రాసెస్లో ఏమవుతుందంటే కొంత కాల్షియం, కొన్ని మినరల్స్ అంటే కాల్షియం కానీ ఆక్సిలేట్స్ కానీ ఈ రెండు కాంబినేషన్లో కలిసినప్పుడు ఒక రకమైన క్రిస్టల్ లాగా ఫామ్ అవుతాయి. క్రిస్టల్ లాగా ఫామ్ అయినప్పుడు అది మామూలుగా ఉంటే పర్లా, ఆ రక్తనాళం ఆ యూరిన్ వెళ్ళే మార్గంలో అది అడ్డం పడకపోయినంత వరకు బాగానే ఉంటుంది. ఎప్పుడైతే అడ్డం పడి కిందకి ట్రావెల్ చేస్తుందో, మనకి బయట మనకు బయటకు వచ్చేయడం కోసం కిందకి ట్రావెల్ చేయడం మొదలెడుతుందో అప్పుడు మనకు నొప్పి స్టార్ట్ అవుతుంది. మామూలు నరకం కాదు, ఒక అరాచకమైన నరకం కనిపిస్తుంది. అది పాస్ అవుతున్నప్పుడు అడ్డం పట్టడం, ఆ యూరిన్ కూడా ఎదురు తనటం, అక్కడ ఇన్ఫెక్షన్ లాగా రావటం, ఇదంతా కూడా అసలు అసలు ఓర్చుకోలేడు, పగాడికి కూడా రాకూడదని అంత సిచ్యువేషన్. సో ఆ టైంలో ఏంటంటే మామూలుగా అలోపతిలో చేయగలిగితే లేజర్ చేస్తారు, లేదా మెడిసిన్స్ ఇచ్చి ఇన్స్టెంట్గా మందు నొప్పిపోయేటట్టు చేస్తారు. కానీ లేజర్ చేస్తారు, అది కూడా చాలా కొంచెం హింసాత్మకంగానే ఉంటుంది, అదేం పర్మనెంట్ సొల్యూషన్ కాదు. దీనికి కారణం ఏంటంటే ninety percent of the kidney stones form అవటం కారణం కాల్షియము ప్లస్ ఆక్సిలేట్. ఇది యూరిన్లో కలిసినప్పుడు ఆ పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పుడైతే నీళ్లు మనం తక్కువ తాగుతామో, నీళ్లు తక్కువ తగ్గినప్పుడు యూరిన్ కనుక చాలా తక్కువ అయిపోతుంది క్వాంటిటీ, అప్పుడు దాంట్లో ఉండే ఆక్సిలేట్ కానీ కాల్షియం కానీ కలుస్తాయి. ఇది ఎలాంటిదంటే ఒక పెద్దది, ఇప్పుడు ఈ టేబుల్ అంతా చేపల చెరువు ఉందనుకోండి, దీని నిండా నీళ్లు ఉన్నాయి, చేపలన్నీ దాంట్లో ఒక వంద చేపలు తిరుగుతున్నాయి. సో వంద చేపలు అటు కలిసే అవకాశం కూడా ఉండదు, ఎందుకంటే నీళ్ళల్లో ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటే చాలా డిస్టెన్స్గా ఉంటాయి. సపోజ్ చెరువు అంతా ఎండిపోయి జస్ట్ ఒక బకెట్లోకి వచ్చేంత మాత్రమే నీళ్లు గుంట ఒకటి ఉంది, దాంట్లో యాభై ఆ చేపలన్నీ చేరినాయి అనుకోండి, చేప చేప దగ్గరగా ఉంటుంది కదా, అప్పుడు కలవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలానే నీళ్ళు ఎప్పుడైతే తాగుతారో ఈ కాల్షియం ఆక్సలేట్ ఎప్పుడైతే జాయిన్ అవుతాయో ఒక స్టోన్ లాగా ఫామ్ అవుతుందో ఇక మనకు నరకం బిగిన్ అవుతుంది. సో దీనికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఇది మామూలుగా మూమెంట్ లేకుండా వన్స్ మీకు కిడ్నీలో రాళ్ళలాగా ఏర్పడిన తర్వాత, అంటే కిడ్నీ అంటే డైజె ఆ సిస్టమ్ మొత్తంలో ఆ రాయిలాగా ఏర్పడిన తర్వాత ఒక్కసారి కొన్ని సంవత్సరాల పాటు కదలకుండా ఉంటుంది. కదలనంత వరకు ఏ ప్రాబ్లం లేదు, మూవ్ అయ్యి వెళ్తున్నప్పుడు ప్రాబ్లం వస్తుంది. సరే, అది పక్కన పెడితే ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది, అందరికీ ఎందుకు రాదు కిడ్నీలో రాళ్ళు? ఏంటంటే మనలో న్యాచురల్గా కిడ్నీలో రాళ్ళని ఇన్హిబిట్ చేసే కొన్ని ఉంటాయి. వాటిని మనం తగ్గినప్పుడు ఆటోమేటిక్గా కిడ్నీలో స్టామ్ ఫా ఫామ్ అవడానికి ఉంటుంది. కొన్ని న్యాచురల్ ప్రొటెక్షన్ శరీరంలోనే ఉంటుంది. అలాంటి వాటిల్లో ముఖ్యమైనది ఏంటంటే సిట్రేట్. సిట్రేట్ అనేది చక్కగా అందుబాటులో ఉంటే ఈ కలయికన కాంబినేషన్ లేకుండా అది విడదీస్తుంది. యూరిన్లో కనుక సిట్రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు అది న్యాచురల్గానే అది ఎలా విడదీస్తుంది అంటే దాన్ని ఒక తమాషా చేస్తుంది. అది మామూలుగా కాల్షియం ఆక్సలేట్ బాండ్ అవుతాయి కదా, ఇదేం చేస్తుందంటే యూరిన్లో ఉన్నప్పుడు సిట్రేటు ముందు కాల్షియంతో బాండింగ్ వేసేసుకుంటుంది. సో అది సో తద్వారా ఏమవుతుందంటే అదేం రాయిలాగా మారదు, ఇది ఆక్సిలేట్తో కలిసినప్పుడు కదా స్టోన్గా మారేది, అలా మారటానికి కాల్షియం దొరకకుండా చేస్తుంది. ఆ రకంగా సిట్రేట్స్ పనికొస్తాయి. అందుకే మీరు గమనిస్తే మన డైట్ చేసే వాళ్ళలో కిడ్నీ స్టోన్స్ చక్కగా పోతాయి దెబ్బకని చెప్పి అందరూ హ్యాపీగా చెప్తారు. ఏంటంటే ఇది కారణం. సిట్రేట్ కావాలి, దానికోసం నిమ్మకాయలు మనం విపరీతంగా ఇస్తాం, దాని ద్వారా సిట్రేట్ పుష్కలంగా ఉంటుంది. రెండు నాలుగు లీటర్ నీళ్ళు ఇస్తాను. అసలు కిడ్నీకి ప్రధాన కారణాలు ఇవి. ఒకటి ఆ ఇన్హిబిటర్ అయిన సిట్రేటు, అది సి విటమిన్ నిమ్మకాయ ద్వారా పుష్కలంగా వస్తుంది ఒకటి. ఇది ఒక ప్రధాన కారణం. రెండే రెండు కారణాలు టాప్ టూలో రాస్తే ఒకటి. రెండోది ఏంటి, మీరు నీళ్లు తక్కువ తాగటం. మన డైట్లో నాలుగు లీటర్ నీళ్లు, ప్రపంచంలో ఏ ఇతర డైటు స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ డైట్ చెప్పిన విధంగా మనం నాలుగు లీటర్లు లేదా ఐదు లీటర్లు కూడా చెప్తాం. గ్రాడ్యువల్గా ఒక పద్ధతిగా తీసుకునే విధానంలో చెప్తాం. సో దాంతో ఏంటంటే ఎప్పుడు చూసినా హైడ్రేషన్గా ఉంటాం, యూరిన్ బాగా వెళ్ళే పరిస్థితి ఉండటం వలన హెవీగా మన డైట్ చేసేవాళ్ళు యూరిన్కి వెళ్తాం చాలా కామన్, రెగ్యులర్గా వెళ్తారు. ఎందుకంటే నా డబుల్ వాటర్ తాగినప్పుడు ఎప్పుడు రోజు తాగే మీద ఎక్కువసార్లు బాత్రూమ్కి ఫోర్స్కి వెళ్తారు. ఆ ఫోర్స్లు ఇవన్నీ కూడా పోతాయి. కొన్ని రకాల మెడికల్ కండిషన్స్ కూడా కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవడానికి స్పీడప్ చేయడానికి ఉపయోగపడతాయి. అదేంటంటే హైపర్ పారాథైరాయిడిజం ఒకటి, అట్లనే బీపీ ఒకటి, పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ ఒకటి, gout, Crohn's disease, ulcerative colitis, obesity, అలానే గ్యాస్ట్రిక్ సర్జరీలు కొన్ని ఇన్సైడ్ కొన్ని మన సర్జరీలు చేస్తాం కదా, సర్జరీలు చేసుకునే వాళ్ళలో ఈ సందర్భాల్లో కూడా వీళ్ళకి కిడ్నీ స్టోన్స్ ఎక్కువగా ఫామ్ అవుతాయి. అలాగే కొన్ని రకాల మెడిసిన్స్ వాడేవాళ్ళు, స్టెరాయిడ్స్కి కానీ, క్యాన్సర్ ట్రీట్మెంట్లో భాగంగా కీమోథెరపీ ట్రీట్మెంట్లు తీసుకునేవాళ్ళు, ఇంకా ఇతర మెడికేషన్స్, ముఖ్యంగా స్టెరాయిడ్స్ను క్యాన్సర్ కీమోథెరపీలు బాగా ఇది, అట్లనే ప్రెషర్కి టెన్షన్కి మందులు తీసుకునే వాళ్ళు, డయాబెటిక్స్ తీసుకునే వాళ్ళలో కూడా కిడ్నీ స్టోన్ ఫామ్ అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లనే కొన్ని రకాల జబ్బులు సంభవించడానికి ముందుగా ఇండికేషన్ కిడ్నీ స్టోన్స్ అనుకోవచ్చు. ఉదాహరణగా గౌట్ లాంటిది వచ్చినప్పుడు యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ ఫామ్ అవుతాయి మనకి, అది ఒక ఇండికేషన్. అంటే ముందుగా కిడ్నీ స్టోన్స్ అనేది దానికి ఒక ఇండికేషన్ లాగా పనిచేస్తుంది. సో మామూలుగా ఏంటంటే ఇది మనం ఎలాంటి పరీక్షలు చేస్తారంటే కిడ్నీ స్టోన్స్ ఉన్నప్పుడు ఆ స్టోన్ ఎలా ఫామ్ అయిందో కూడా చూసుకోవాలి. అంటే ఓన్లీ కాల్షియం ఆక్సిలేట్ అయినా అందులో యూరిక్ యాసిడ్ స్టోన్స్ ఉన్నాయి, ఇంకేదన్నా కలిసిన ఎక్కువ ఉందా అనేది కూడా చూసుకోవాలి. ఆక్సిలేట్ లేకుండా వేరే ఫార్మెట్లో ఉన్నాయా, నైంటీ నేను చెప్పింది నైంటీ పర్సెంట్ కేసెస్ సంగతి, మిగతా పర్సెంటేజ్ కూడా ఉంటాయి కదా. సో అలా చూడాలంటే ఏంటంటే twenty four hours urine analysis చేస్తే యూరిక్ యాసిడ్ ఎలా పోతుంది, సిట్రేట్ ఎలా వెళ్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది అబ్జర్వ్ చేసిన తర్వాత మనం అది ఏ ఫామ్ ఆఫ్ స్టోన్ అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు. మీకు గనక కిడ్నీలో స్టోన్స్ ఉండే ఎక్స్పీరియన్స్ కానీ మీకు ఉంటే, ఆ ఇబ్బంది కానీ మీకు ఉన్నప్పుడు మీరు కాల్షియం తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సప్లిమెంటేషన్ కాల్షియం తీసుకుంటే కొద్దిగా మీకు కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కిడ్నీలో స్టోన్స్ రిస్క్ ఉన్నాళ్ళు, లేనాళ్ళు పర్లేదు, కిడ్నీ స్టోన్స్ రిస్క్ ఉన్నాళ్ళు మాత్రం కాల్షియంని వీలైనంత వరకు డైటరీ సప్లిమెంట్ ద్వారా చాలా ఉన్నాయి మనకి, పాలు కానీ గుడ్లు కానీ అనేకమైన రిచ్ సోర్స్ ఉన్నాయి. వాటి ద్వారా, అంటే నేను చెప్పే డైట్లో కాదు, డైట్లో ఎలాగో మేము ప్రోటోకాల్ ఇస్తాం, అది వేరే విషయం. అంటే న్యాచురల్గా ఉండే కాల్షియం తీసుకోవాలి తప్ప మీరు డైటరీ సప్లిమెంట్లు కూడా వాడకూడదు. సర్వే చేస్తే తెలియంది ఏంటంటే డైట్ ద్వారా కాల్షియం తీసుకున్న వాళ్ళలో ఎవరికి అసలు కాల్షియం కిడ్నీ స్టోన్స్ అని రాలేదు. అట్లా కానీ డైట్ కాకుండా అదే దాంట్లో మరి స్టడీ చేసినప్పుడు పన్నెండు సంవత్సరాల పైన తీసుకున్న వాళ్ళలో స్టడీ చేస్తే వీళ్ళు సప్లిమెంటేషన్ ద్వారా తీసుకున్న వాళ్ళలో ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మందికి కిడ్నీలో స్టోన్స్ రావడం అనేది స్టడీలో తేలింది. ఇప్పుడు ఎలా డైటరీ కాల్షియము ఏ రకంగా సప్లిమెంటరీ కాల్షియం కంటే మనని కిడ్నీలో స్టోన్స్ రాకుండా చేస్తుంది, ఏంటి టెక్నిక్ అంటే, డైటరీ కాల్షియం మీరు తీసుకున్నప్పుడు డైజెస్టివ్ సిస్టంలో అక్కడే అబ్జార్బ్ అవుతుంది, అక్కడే డైరెక్ట్గా ఆక్సిలేట్తో బైండింగ్ చేసుకుంటుంది డైటరీ కాల్షియం. సో అది బ్లడ్ స్ట్రీమ్లోకి వచ్చి తర్వాత తిరిగి యూరిన్లోకి వెళ్ళే సమస్య లేదు. యూరిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, యూరిన్లోకి వెళ్ళిన తర్వాత ఎక్స్క్రీట్ అవ్వాల్సిన కాల్షియము ఆక్సిలేట్ కలిసినప్పుడు మనకు స్టోన్స్ ఫామ్ అవుతాయి. కానీ అక్కడ దాకా వెళ్ళకుండా డైజెస్టివ్ సిస్టంలోనే మనకి భాగంగా అది అక్కడే బైండింగ్ చేసుకున్నప్పుడు ఇక్కడ దాకా రాదు కదా. ఇది ఒక ముఖ్యమైన పాయింట్. అలాగే కొన్ని ప్రధానమైన సలహాలు ఏంటంటే, డైటరీ కాల్షియం అనేది అద్భుతమైన విషయం. మీరు ఎప్పుడైనా సరే ఒకవేళ సప్లిమెంటేషన్ కనుక వాడుకోదలిస్తే అది ఆహారంతో పాటు తీసుకోండి. మీరు భోంచేయగానే వెంటనే వేసుకోండి, అంటే ఎంటీ స్టమక్ అలా కాకుండా. ఎందుకంటే ఆహారంతో పాటు వెంటనే కనుక మీరు కాల్షియం సప్లిమెంట్ వేసుకుంటే అది శరీరంలో ఆల్రెడీ ఉన్న ఆక్సిలేట్తో డైజెస్టివ్ ట్రాక్లోనే బైండింగ్ జరుగుతుంది, కాబట్టి యూరినరీ ట్రాక్ దాకా వెళ్ళదు. ఫుడ్ తిన్న తర్వాత తీసుకుంటుంది ఒక ఇంపార్టెంట్ విషయం. అలాగే మీరు కనుక ఉప్పు బాగా కనుక తీసుకునేటట్టయితే కిడ్నీలో కాల్షియం ఎక్కువగా రిలీజ్ అవుతుంది. కిడ్నీలో ఎక్కువ రిలీజ్ చేసిన ప్రాసెస్లో ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆ ఛాన్సెస్ పెరుగుతాయి. కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవడానికి యాక్సిలేట్తో కలిసి ఫామ్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే యాక్సిలేట్స్ కూడా తగ్గించుకునే మంచి ఫుడ్స్ కూడా ఉన్నాయి. మీ కిడ్నీలో స్టోన్ ఉన్నప్పుడు మీరు అలాంటివి కూడా మీరు తీసుకుని చేయొచ్చు. రామకృష్ణ హెల్త్ మేము సజెస్ట్ చేస్తాం పర్సనల్గా, అంటే కేస్ స్టడీ చూసి వాళ్ళ ఆహారపు అలవాట్లు చూసి దాని ప్రకారం మేము ఖచ్చితంగా వాళ్ళకి తగినది మేము సజెస్ట్ చేస్తాం. అలానే ఇందులో వద్దు అన్నవి ఏంటంటే ద్రాక్ష కానీ ఆరెంజ్ కానీ యాపిల్ జ్యూస్ కానీ తీసుకోమాకండి. అట్లానే సాఫ్ట్ డ్రింక్స్ కూడా తీసుకోకూడదు, అది కూడా బాగా పెంచుతాయి. అలానే కాఫీ టీలు కూడా. కానీ కోకోనట్ ఆయిల్ దీని మీద ఎగనెస్ట్గా అద్భుతంగా పనిచేస్తుంది. కిడ్నీ స్టోన్స్కి మీద దీంట్లో ఉండే ప్రాపర్టీస్ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వకుండా అందులో ఉండే మోనోలారిక్ యాసిడ్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ మన డైట్లో ఇది కిడ్నీలో స్టోన్స్ చాలా ఈజీగా వెళ్ళిపోతాయి. దాని కారణాలు ఇది కూడా ఒకటి. అలానే ఒబేసిటీ ఒకటి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఒకటి, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవడానికి మేజర్ రీజన్స్లో ఒకటి. వీటిని మన డైట్ ఎంత అద్భుతంగా తగ్గిస్తుందో మీకు తెలుసు. మామూలుగా కొన్ని అట్కిన్స్ లాంటి డైట్లు ఉన్నాయి. అది కీటో డైట్లో చాలా రకాలు ఉన్నాయి. మనం కీటో డైట్లో highest fat in the world మనం ఇచ్చేది.
కొన్ని కొన్ని రకాల డైట్లు ఏంటంటే వాళ్ళు ఫ్యాట్ పెట్టడం అనే భయం చేత, వాళ్ళే సృష్టించుకున్న భయం చేత వాళ్ళు గ్లూకోజ్ కొంత తగ్గించి వాళ్ళు ఎక్కువ ప్రోటీన్ ఇస్తారు. ఆ ప్రోటీన్ ఇవ్వటం కూడా కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవడానికి చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో కొన్ని హై ప్రోటీన్ డైట్, మీరు not high fat diets, don't mess up with high fat diet. V R K diet is high fat diet. High protein డైట్లో కూడా ఈ కిడ్నీలో స్టోన్స్ అనే దానికి రిస్క్ ఎక్కువ ఉంటుంది. హై ప్రోటీన్ డైట్లో యాసిడ్, కాల్షియము యూరిన్లో చాలా ఎక్కువగా ఎంటర్ అవుతాయి కాబట్టి ఆ డైట్లో కిడ్నీలో స్టోన్ ఉండాలి మంచిది కాదు. V R K diet safest. High protein డైట్లు తీసుకోవద్దు. అట్లాగే ప్యాకెట్ ఫుడ్లో కూడా ప్రాసెస్డ్ ఫుడ్లు వచ్చిన ప్రతి దాంట్లో కూడా సోడియం కలిసి ఉంటుంది బాగా, అది కూడా చాలా హాని చేస్తుంది. అలానే టేబుల్ సాల్ట్, కెమికల్ సాల్ట్ కూడా చాలా హాని చేస్తుంది. మనకి ఇప్పుడు వచ్చేదంతా మార్కెట్లో ప్యాకెట్ వచ్చేదంతా టేబుల్ సాల్టే. అలా కాకుండా ఇది ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సముద్రపు ఉప్పు, నేచురల్ ఉప్పు మాత్రమే తీసుకోవాలి. మన డైట్లో ఎలాగుండేది అదే. సో కిడ్నీలో స్టోన్స్ కనుక ఉండే ఇబ్బంది పడేవాళ్ళు నీళ్ళు విపరీతంగా తాగాలి, మన డైట్లో విపరీతంగా తాగిస్తాం. అట్లానే సిట్రేట్ కావాలి, దానికోసం నిమ్మకాయలు మనం విపరీతంగా ఇస్తాం. అట్లానే డైట్ చేంజ్ చేయడం ద్వారా అందులో యూరిన్లో కూడా వ్యర్థాలు ఎక్కువ వెళ్లకుండా జాగ్రత్త పడాలి. మన డైట్ అద్భుతంగా పనిచేస్తుంది దానికి. కాబట్టి V R K diet is the best choice కిడ్నీలో స్టోన్స్కి. చక్కటి ప్రోటోకాల్ కనుక పాటించి యూరిక్ యాసిడ్ పెరగకుండా న్యాచురల్గా సొరకాయ జ్యూస్ లాంటివి తీసుకుంటే యూరిక్ యాసిడ్ కూడా కంట్రోల్ అవుతుంది. అంటే యూరిక్ యాసిడ్ సంబంధించిన క్రిస్టల్స్ కూడా దీన్ని ఇండైరెక్ట్గా మనకు హెల్ప్ చేస్తాయి కిడ్నీని, కిడ్నీ స్టోన్స్ని పెంచడంలో భాగంగా. మన డైట్ని కనుక ఫాలో అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సో కిడ్నీ స్టోన్స్ అనే పెయిన్కి చక్కగా మన డైట్తో స్వస్తి చెప్పండి. Thank you very much.